హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము లైనింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చూద్దామండి. లైనింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అంటే ముందుగానే లైనింగ్ మొత్తాన్ని గమ్తోటి జాయిన్ చేశానండి, వీడియో లెంత్ అవుతుందనేసి. ఇది కటింగ్ వీడియో కూడా ముందు వీడియోలో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఇలా ముందుగా లైనింగ్ మొత్తాన్ని ఫేకలతోటి జాయిన్ చేశాం కదా. ఇలా జాయిన్ చేసుకోవడం వల్ల మనకి బ్లౌజ్ అనేది నీట్ ఫినిషింగ్ వస్తుందండి. అంటే మన బొటిక్ స్టైల్లో ఎలా ఫినిషింగ్ ఉంటుందో అంత మంచి ఫినిషింగ్ వస్తుంది. కాబట్టి వీలైనంత వరకు గమ్తోటే ఈ లైనింగ్ మొత్తాన్ని జాయిన్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి first back part stitch చేసేటప్పుడు ఫస్ట్ వచ్చేసి బ్యాక్ డాట్స్ అనేది వేసుకుంటాం. ఈ డాట్ వచ్చేసి మన షోల్డర్ సెంటర్కి బ్లౌజ్ పొడవుని బట్టి వేసుకోవాలండి. ఇది చిన్న సైజ్ అంటే బ్లౌజ్ పొడవు తక్కువనే ఉంది కాబట్టి 3.5 ఇంచుల పొడవు, 1 ఇంచ్ వెడల్పుతోటి డాట్ అనేది వేసాను. ఇలా రెండు సైడ్ల షోల్డర్ సెంటర్కు వేసుకోండి. ఇది నేను కెమెరా కరెక్ట్ పెట్టుకోలేదండి, అందుకే వీడియో అనేది కరెక్ట్గా రాలేదు. ఇలా డాట్స్ వేసిన తర్వాత కింద వచ్చేసి బ్యాక్ పట్టీని అనేది వేసుకోవాలి ఈ విధంగా. ఈ బ్యాక్ పట్టి వచ్చేసి మనము ఇక్కడ డాట్స్ పట్టాం కదా, ఆ డాట్స్ దగ్గర ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకోవాలి. ఆల్రెడీ డాట్కి మనం క్లాత్ పట్టాం కాబట్టి ఈ పైనేసి పీస్ను కూడా మనము ఇలా ఫోల్డింగ్ పెట్టి కుట్టాలి. ఇలా జాయిన్ చేసిన తర్వాత పైనుంచి ఒక కుట్టు వేసుకోండి. మనం జాయిన్ చేసిన పీస్ మీద పైనుంచి ఒక కుట్టు రావాలి. ఇలా వేసిన తర్వాత దీన్ని మనము లాంగ్ స్టిచ్ పెట్టేసి ఇలా అడుక్కు ఫోల్డ్ చేసుకోవాలండి. ఇది హెమ్మింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది లాంగ్ స్టిచ్ పెట్టడం వల్ల. ఇలా ఈ బ్లౌజ్ కటింగ్ అనేది క్లియర్గా ఉందండి. అంటే ఏ సైజు వారైనా కానీ నేను ఫాలో అయ్యే ఫార్ములా ఫాలో అయితే ఏ సైజ్ బ్లౌజ్ అయినా కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా నేను ముందు వీడియోలో చెప్పానండి. బ్లౌజ్ కటింగ్ అనేది ఎవరైనా చూడకపోతే ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఇలా మనకు బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. హ్యాండ్స్ వచ్చేసి మనము ముందుగానే లైనింగ్ మొత్తం జాయిన్ చేసాము. దీనికి పైపింగ్ అండి, అందువల్ల హ్యాండ్ ఏమి ఉండదు. మనము హ్యాండ్ లోతు తీసేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ రెడీ అయిపోయినట్టే. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్ లైనింగ్ జాయిన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇలా రెండు ఎదురెదురుగా వచ్చేలాగా చూసి పెట్టుకొని మాత్రమే లైనింగ్ అనేది అటాచ్ చేసుకోండి. ఈ విధంగా రెండు ఎదురెదురుగా ఉండేలాగా పెట్టేసుకున్న తర్వాత మనకు ఓకే అన్నప్పుడే లైనింగ్ జాయిన్ చేసి చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి.
ఇలా జాయిన్ చేసిన పీసెస్ని ఇలా షోల్డర్ సెంటర్కి ఇలా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి ఇది చిన్న సైజ్ అంటే 32 సైజ్ బ్లౌజ్ అంటే చాలా చిన్న సైజ్ బ్లౌజ్ కదా. ఈ డాట్ విడ్త్ వచ్చేసి 1 ఇంచ్ వేసుకోండి. లెంత్ వచ్చేసి 2.5 వేసుకుంటే సరిపోతుందండి. విడ్త్ వచ్చేసి 1.5, 1 పొడవు వచ్చేసి 2.5 ఇంచులు ఇలా వచ్చేలాగా వేసుకోవాలి. తర్వాత ఉక్సు పట్టి సైడ్ డాటు సెంటర్ కంటే ఒక హాఫ్ ఇంచు కిందకి ఫోల్డ్ చేసుకొని ఇలా ఇది కూడా 2 ఇంచులు వచ్చేలాగా పట్టుకోండి. తర్వాత వచ్చేసి చంక సైడ్ డాట్. చంక సైడ్ డాట్ వచ్చేసి మన మెయిన్ డాట్ పట్టేసుకుంటే దానికి స్ట్రైట్గా వస్తుందండి. ఇది 3.5 ఇంచులు లేదా 3 ఇంచుల పొడవు అనేది వేసుకున్నాను. అలానే రెండో పీస్ కూడా ఇలా 1 ఇంచు వెడల్పు, 2.5 ఇంచుల పొడవు. ఇది అనేది డాట్ అనేది షోల్డర్ సెంటర్కు పడాలండి. అప్పుడే మనకి కప్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది ఫ్రంట్లో. ఇలా షోల్డర్ సెంటర్గా ఇలా చూడాలి మన డాట్ అనేది. ఇలా వేస్తే షోల్డర్ సెంటర్కి రావాలి. అలానే ఉక్సు పట్టి సైడ్ డాట్. ఈ ఉక్సు పట్టి సైడ్ డాట్ కూడా సెంటర్ కంటే ఒక హాఫ్ ఇంచు కిందికి వేసుకోవాలి, ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత చంక సైడ్ డాట్, ఇది వచ్చేసి పావు ఇంచు వెడల్పు, 3 ఇంచుల పొడవు, 3-3.5 ఇంచుల పొడవు అనేది వేసుకోవచ్చు. ఇలా మన ఫ్రంట్ డాట్స్ అనేది వేసుకున్నాం కదా. ఈ డాట్ వేయడంలోనే ఫ్రంట్ మొత్తం ఆధారపడి ఉంటుందండి. ఈ డాట్స్ అనేది కరెక్ట్గా వేసుకోవాలి. కరెక్ట్గా వేసుకుంటేనే మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. తర్వాత మనము సేఫ్ బెల్ట్ జాయిన్ చేసేటప్పుడు రెండు ఎదురెదురుగా ఉంచుకొని మనకు కరెక్ట్గా ఉన్నాయన్నప్పుడే మనము మరొక పీస్ని అనేది జాయిన్ చేసుకోవాలి. మనము లైనింగ్ జాయిన్ చేసేటప్పుడు ఒక పీస్ని అనేది మెయిన్ పీస్కి జాయిన్ చేసాం కదా, మరొక పీస్ని ఈ విధంగా జాయిన్ చేసుకోండి. ఇలా చేసిన తర్వాత మొత్తం ఆ పీస్ని అడుక్కి ఫోల్డ్ చేసి పైనుంచి ఒక కుట్టు వేసుకోండి ఈ విధంగా. అలానే రెండో పీస్ని కూడా సేమ్ అదే విధంగానే ఇలా పెట్టేసుకొని ఈ విధంగా కుట్టేసుకోండి. ఈ సేఫ్ బెల్ట్ జాయిన్ చేసేటప్పుడు కూడా బిగినర్స్ అయితే కన్ఫ్యూజ్ అవుతారండి, ఉల్టా సీదా అయిపోతుంటాయి. అవి రెండు ఎదురెదురుగా వచ్చేలాగా పెట్టుకొని మీరు జాయిన్ చేశారంటే ఉల్టా సీదా కాకుండా మీకు కరెక్ట్గా వస్తాయండి. నేను సపరేట్గా సేఫ్ బెల్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది బిగినర్స్ కోసము క్లియర్గా చెప్తానండి మరొక వీడియోలో అనేది. ఇలా కుట్టేసుకున్నాం కదా, కుట్టిన తర్వాత వీటిని వచ్చేసి మనము బ్లౌజ్కి ఎలా అటాచ్ చేసుకోవాలో చూద్దాం. ఇలా బ్లౌజ్ పైన ఇలా పెట్టేసుకోవాలండి. అంటే బ్లౌజ్ కింద ఉంటుంది, ఈ క్రాస్ బెల్ట్ అనేది పైన ఉంటుంది. ఈ రెండు మెయిన్ పీసులు ఒకదానిపైన ఒకటి వచ్చేలాగా పెట్టేసుకొని హాఫ్ ఇంచు అంటే మనం కట్ చేసుకునేటప్పుడు హాఫ్ ఇంచు ఖర్చు వదిలాం కదా, హాఫ్ ఇంచు ఖర్చు కవర్ చేస్తూ ఈ విధంగా సేఫ్ బెల్ట్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఇలా ఒక పీస్ను వదిలేసానండి, రెండు పీసెస్ అనేది వీటికి జాయింట్ పెట్టాను. ఆ వదిలేసిన పీస్లోకి మొత్తం ఈ బ్లౌజ్ పీస్నన్నీ ఇలా రోల్ చేసేసుకొని మళ్ళీ రెండు క్రాస్ బెల్ట్ కొనలు అనేది పట్టేసుకొని ఇలా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టడం వల్ల మనకి ఈ ఖర్చు పార్ట్ మొత్తం లోపలికి వెళ్ళిపోయి బ్లౌజ్ ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. అంటే మనకు ఇన్విజిబుల్ అయిపోతుందండి క్రాస్ బెల్ట్ అనేది. ఇలా స్టిచ్ చేసామంటే మనకి బొటిక్ స్టైల్లో ఫినిషింగ్ వస్తుంది. ఇలా మొత్తం కుట్టిన తర్వాత మనం లోపలికి రోల్ చేసాం కదా, దాన్ని మొత్తాన్ని ఇలా బయట సైడ్కి ఇలా లాగేస్తే మనకి ఖర్చు పార్ట్ మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా మనకి ఒక సే బెల్ట్ స్టిచ్ చేసాం కదా, అదే విధంగానే రెండో సే బెల్ట్ను కూడా స్టిచ్ చేసుకున్నాం. అది వచ్చేసి బ్లౌజ్ సే బెల్ట్ పైన ఉండింది, బ్లౌజు కింద ఉండింది కదా. ఇది వచ్చేసి సే బెల్ట్ కింద ఉంటుంది, బ్లౌజ్ పైన ఉంటుంది. ఎలా అయినా పెట్టుకోండి, కానీ మనము రెండు మెయిన్ పీస్లు ఒకదానిపైన ఒకటి వచ్చేలాగా చూసుకోవాలి. అంటే ఒకటి ఆ విధంగా వస్తుంది, ఒకటి ఈ విధంగా వస్తుంది. ఇలా కుట్టాం కదా, మొదటిది ఎలా రోల్ చేసామో రెండోది కూడా సేమ్ అదే విధంగానే రోల్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చుతోటి రెండు సేప్ బెల్ట్ చివర్లను అనేది ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి. చాలామంది బ్లౌజ్ కుట్టామంటే కుడతారండి, ఫినిషింగ్ ఫిట్టింగ్ అనేది రాక విసిగిపోతుంటారు. ఎక్కువగా కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ మెయిన్ పార్ట్ మీద ఆధారపడి ఉంటుంది బ్లౌజ్ అనేది. కాబట్టి మీకు అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు ఫ్రంట్ పార్టే చూడండి. ఫ్రంట్ పార్ట్ మీద ఆధారపడి ఉంటుందండి బ్లౌజ్ అంతా. కాబట్టి ఫ్రంట్ పార్ట్ని ఒకటికి రెండు సార్లు చూసి అర్థం చేసుకోండి. ఈ విధంగా మనము సే బెల్ట్ స్టిచ్ చేసాం కదా, ఇప్పుడు వచ్చేసి వీటికి ఉక్సు పట్టి కాజా పట్టి అనేది స్టిచ్ చేసుకున్నాం. దీనికోసం వచ్చేసి మనం కాజా పట్టికి మెయిన్ పీస్ యూజ్ చేస్తాం కదా, మెయిన్ పీస్ లైనింగ్ రెండు యూజ్ చేస్తాం. ఉక్సు పట్టికి అయితే ఓన్లీ లైనింగ్ మాత్రమే యూజ్ చేస్తాం. ఇది వచ్చేసి నాకు నెక్ సెంటర్ నుంచి ఇలా మెయిన్ పీస్ను లైనింగ్ పీస్ను రెండింటిని తీసుకున్నానండి. ఫస్ట్ వచ్చేసి ఉక్సు పట్టి. ఉక్సు పట్టి వచ్చేసి కింది సైడ్లో ఉక్సు పట్టి ఉంటుంది, పైన బ్లౌజ్ ఉంటుంది. ఈ విధంగా పెట్టేసుకొని ఈ కింద మనం ఇది ఫినిషింగ్ కోసం ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టిన తర్వాత పైనుంచి ఒక కుట్టు వేసుకోండి. ఇలా వేసాం కదా, తర్వాత దీన్ని మొత్తం ఇలా డబల్ ఫోల్డ్లో ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డింగ్ చేసుకొని పైనుంచి కుట్టు వేసేసుకోండి. ఇలా పైనుంచి కింది దాకా ఈ ఫోల్డింగ్ అనేది సమానంగా ఉండేలాగా వేసుకుంటూ కింద రఫ్ ఇచ్చుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఉక్సు పట్టి అనేది రెడీ అయిపోయింది.
తర్వాత వచ్చేసి కాజాపట్టి. కాజాపట్టికి వచ్చేసి ఒకటి మెయిన్ పీస్, ఒకటి లైనింగ్, రెండింటిని అటాచ్ చేసుకోవాలండి. కింద వచ్చేసి లైనింగ్ పీస్ పెట్టాను, పైన మెయిన్ పీస్ పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకొని పావు ఇంచు ఖర్చుతోటి ఈ రెండు పీసెస్ అనేది జాయిన్ చేద్దాం. తర్వాత ఈ చివరిలో ఒక 1 ఇంచు ఉండేలాగా చూసుకొని ఇలా పైకి ఫోల్డ్ చేయండి ఈ విధంగా. ఇలా పైకి ఫోల్డ్ చేసిన తర్వాత దీన్ని వచ్చేసి డబల్ ఫోల్డ్, మనం ఉక్స్ పట్టి పూర్తి ఫోల్డ్ చేసాం కదా, ఇది వచ్చేసి మిడిల్ ఫోల్డింగ్ చేసుకోండి కింద సపోర్ట్ కోసం. ఇలా డబల్లో మిడిల్ ఫోల్డింగ్ చేసేసుకొని, అంటే పూర్తి బ్లౌజ్ పైకి లేకుండా కొంచెం బ్యాలెన్స్ వదిలి ఫోల్డ్ చేసాం. అంటే మనం ఉక్సులు పెట్టినప్పుడు కింద సపోర్ట్ క్లాత్ ఉండాలి కదా, దానికోసం వచ్చేసి ఇలా రఫ్ ఇచ్చుకున్న తర్వాత మనము రెండింటిని ఒకసారి చెక్ చేసుకోవాలి, ఉక్సు పట్టిని కాజా పట్టిని. ఇది వచ్చేసి ఉక్సు పట్టి కొంచెం పెద్దగా ఉందండి, దానికోసం ఇలా కుట్టు వేసేసి ఒక పావు ఇంచు వరకు ఇలా నెక్ అనేది వెడల్పు చేస్తున్నాను. అంటే కొంచెము ఇలా దగ్గరకు వచ్చినట్లుంది, అందుకోసం కొంచెం అనేది కట్ చేశాను. ఇలా చేసాం కదా. చేసిన తర్వాత మనము బ్యాక్ ఫ్రంట్ రెండింటిని ఒకదానిపైన ఒకటి ఇలా ఉంచేసుకొని షోల్డర్లు అనేది జాయిన్ చేస్తున్నాను ఈ విధంగా. అలానే రెండవది కూడా సేమ్ అదే విధంగానేనండి. రెండు మెయిన్ పీస్లు ఒక సైడ్ వచ్చేలాగా చూసుకొని ఇలా షోల్డర్లు అనేది జాయిన్ చేసుకోవాలి. ఇలా షోల్డర్ జాయిన్ చేసాం కదా. చేసిన తర్వాత వీటికి హ్యాండ్స్ అనేది ఎలా వేయాలనేది చూద్దాం. హ్యాండ్స్ వేసేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అవుతారండి బిగినర్ అనేది. మనకు ఫ్రంట్లో లోతు తీస్తాం కదా, ఆ లోతు తీసిన పార్ట్ వచ్చేసి బ్యాక్కి వెళ్ళిపోతుంది. అంటే వాళ్ళు చూసుకోకుండా కుట్టారంటే బ్యాక్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు లోతు వచ్చేసి ఈ సెంటర్ నుంచి 1 ఇంచు, ఇక్కడ నుంచి 1.5 ఇంచు వదిలేసి ఈ మిడిల్లో మాత్రమే హాఫ్ ఇంచు ఉండేలాగా చూసుకొని లోతు తీసుకోవాలి. ఇలా ఇలా మనకు ఎస్ ఆకారంలో లేదా ఐబ్రో ఆకారంలో వస్తుందండి. మనము లోతు కరెక్ట్గా తీసామంటే ఆ షేప్లో వస్తుంది. ఇప్పుడు వచ్చేసి లోతు తీసిన తర్వాత ఈ మిడిల్ నుంచి హ్యాండ్ అనేది జాయిన్ చేస్తున్నాను ఇలా. ఈ విధంగా ఒక సైడ్ కుట్టాము కదా హ్యాండ్, అదే విధంగానే రెండో సైడ్ కూడా హ్యాండ్ అనేది జాయిన్ చేయాలి. ఈ జాయిన్ చేసేటప్పుడు హ్యాండ్ని కానీ బాడీని కానీ లాగకండి, లాగారంటే మనకి సాగిపోతుంది. ఇలా కుట్టిన తర్వాత మనము ఫస్ట్ కుట్టు వచ్చేసి మిడిల్ నుంచి కుట్టాం కదా, బ్యాక్ the back front the ఫ్రంట్కు. ఈ రెండో స్టిచ్ వచ్చేసి ఆ చివరి నుంచి చివరి వరకు వేసుకోవచ్చు. ఫస్ట్ స్టిచ్ మాత్రమే హ్యాండ్ క్రాస్ కాకుండా సెంటర్ నుంచి అనేది స్టిచ్ చేసాం. అదేవిధంగాన రెండో సైడ్ హ్యాండ్ను కూడా జాయిన్ చేసుకున్నాం.
ఇప్పుడు చాలా వరకు అందరూ ఎల్బో హ్యాండ్ అడుగుతున్నారండి. 1 మీటర్ క్లాత్ అనేది సరిపోవట్లేదు. కాబట్టి కస్టమర్ అనేది అర్థం చేసుకోండి, టైలర్ని విసిగించకండి. మీరు 80 సెంటీమీటరు 1 మీటర్ తెచ్చి పొడు హ్యాండ్స్ కావాలంటే రావు కదా. కాబట్టి చిన్న సైడ్ హ్యాండ్ అయితే 1 మీటర్ తీసుకోండి. మీకు ఎల్బో అయితే చిన్న సైజ్ బ్లౌజ్ అయితే 110 అండి. పెద్ద సైజ్ అయితే 120, 130 సెంటీమీటర్ తెచ్చిస్తే కస్టమర్ టైలర్కి అనేది విసుగు లేకుండా స్టిచ్ చేస్తారు. మీరు ఏదో ఒక 5 రూపీస్ 10 రూపీస్ మిగిలించుకోవడం కోసం టైలర్ని అనేది విసిగించకండి. వాళ్ళకి సరిపడా క్లాత్ అన్ని ఇవ్వండి, లేదు క్లాత్ మీరే తెచ్చుకొని దానికి తగిన అమౌంట్ అనేది ఇవ్వండి. ఇలా రెండో సైడ్ హ్యాండ్ కూడా ఇలా స్టిచ్ చేసాం కదా. దీనికి వచ్చేసి పైపింగ్ వేసానండి. ఆ పైపింగ్ వీడియో అనేది సపరేట్గా నేను అప్లోడ్ చేస్తాను, వీడియో లెంత్ అవుతుందనేసి పైపింగ్ వీడియో అనేది చూపించలేదండి. ఇలా నెక్కు హ్యాండ్స్కి అనేది పైపింగ్ వేసాను. వేసిన తర్వాత మనం సైడ్ జాయింట్ ఏ విధంగా చేసుకోవాలనేది చూద్దాం. సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఒక్కసారి ఇలా చెక్ చేసుకోండి, మనకు బ్యాక్ ఫ్రంట్ సమానంగా ఉండాయా లేదా అనేది ఒక్కసారి చెక్ చేసుకొని మీకు ఓకే అన్నప్పుడు సైడ్ జాయింట్ వేయాలండి. ఇక్కడ 5.5 ఇంచులు పెట్టాను హ్యాండ్ లూజు, ఇక్కడ 6 ఇంచులు పెట్టాను, చంక లూజు వచ్చేసి 7.5 ఇంచులు పెట్టాను. ఈ విధంగా మార్కింగ్ వేసాం కదా. ఈ మార్కింగ్లను కలుపుతూ మనము ఈ స్టిచ్ అనేది వేసుకున్నాం. అలానే కింద నడుము లూజ్ వచ్చేసి 27 ఇంచులు, అంటే నాలుగో భాగము 6.75 వస్తుందండి. కింద 6.75 పెట్టేసుకొని చేసుకోవాలి. ఇది చూస్తే నాకు కొంచెం బ్యాక్ పార్ట్ అనేది పొడవు వస్తుందండి, కొంచెము ఫ్రంట్ కంటే బ్యాక్ కిందకి వెళ్ళిపోతుంది. అందుకోసం ఇక్కడ ఒక చిన్న స్టిచ్ అనేది వేసాను చంకలో. అలా వేసుకుంటే మనకి ప్లస్ గుర్తు అనేది వస్తుందండి, లేదంటే ఈ చంక దగ్గర ఎగుడు దిగుడు అయిపోతుంది. ఇలా వేసాం కదా చూడండి, ప్లస్ గుర్తు అనేది కరెక్ట్గా వచ్చింది. అది వస్తేనే మనకి బ్లౌజ్ అనేది కరెక్ట్ కుదిరింది అనేది తెలుస్తుంది. ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగానే 5.5 ఇంచులు చేయి లూజు, 6 ఇంచులు మిడిల్ హ్యాండ్ లూజు, చంక లూజు వచ్చేసి 7.5 ఇంచులు. ఇలా మార్కింగ్ వేసేసుకొని ఆ మార్కింగ్ స్ట్రైట్గా ఈ స్టిచ్చెస్ అనేది వేసుకోవాలి. కింద వచ్చేసి మనం 6.75 ఇంచులు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కాజా పట్టిన వదిలేసి 6.75 ఇంచులు పెట్టేసుకుంటే కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. ఇలా నేను ఒక స్టిచ్ వేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటానండి. ఈ రెండు ఇక్కడ కాజా పట్టిన వదిలేసి ఈ రెండు స్టిచ్చెస్ సమానంగా వచ్చాయో రాలేదో చూస్తాను. అవి వచ్చిన తర్వాత నడుము లూజును కూడా ఒక్కసారి చెక్ చేసుకుంటాను. కరెక్ట్గా 27 ఇంచులు వచ్చిందండి. అలా చెక్ చేసుకున్న తర్వాత మనకు ఓకే అన్నప్పుడు ఈ చివరిలో ఉన్న బ్యాలెన్స్ స్టిచ్చెస్ అనేది వేసుకోవాలి. వచ్చేసి మనము 2 స్టిచ్చెస్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫస్ట్ ఒకటి వేసాను, తర్వాత ఒకటి, ఇది మూడో స్టిచ్ అండి. ఈ విధంగా 3 స్టిచ్చెస్ అనేది వేసుకున్నాను.
ఇది పైపింగ్ వీడియో అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఇదే వీడియోలో చేద్దామంటే మనకి వీడియో లెంత్ అయిపోతుంది కదా. ఇలా మొత్తం 3 స్టిచ్చెస్ వేసిన తర్వాత ఈ ఎండింగ్లో ఒక స్టిచ్ వేసి ఈ మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని సమానంగా కట్ చేసుకుంటాను. మీకు ఇంటర్లాక్ ఉంటే ఇంటర్లాక్ చేసుకోండి, ఇంటర్లాక్ లేకపోతే ఇలా ఎండింగ్ కుట్టేస్తే మీకు బ్లౌజ్ ఎన్నిసార్లు వాష్ చేసినా పీసులు పోకుండా నీట్గా ఉంటుంది. ఇలా ఒక సైడ్ వేసాం కదా, రెండో సైడ్ కూడా సేమ్ అదే విధంగానే 2 స్టిచ్చెస్, తర్వాత ఎండింగ్ స్టిచ్. కటింగ్ ఈ వీడియో కింద నేను కటింగ్ వీడియో అనేది లింక్ ఇస్తానండి, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ ఏమైనా డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. అలానే ఈ పైపింగ్ వీడియో కూడా కింద లింక్ ఇస్తానండి, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేస్తే మీకు బ్లౌజ్ కటింగు, స్టిచ్చింగు, అలానే దీనికి పైపింగ్ ఎలా వేసేయాలనేది అన్ని వీడియోలు మిస్ కాకుండా చూడొచ్చు. చూసారు కదా, మనము సైడు ఫిట్టింగ్ కుట్లు కూడా ఎంత కరెక్ట్గా వేసామో చూడండి, ఫినిషింగ్ ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ మనం ప్లస్ గుర్తు వచ్చిందంటేనే బ్లౌజ్ ఫినిషింగ్ అనేది కరెక్ట్గా వచ్చిందని అర్థం. ఇలా మీరు బ్లౌజ్ను నీట్గా ఇలా స్టిచ్ చేసుకున్నారంటే ముడతలు లేకుండా ఒంటికి అద్దినట్లు వస్తుందండి. ఓకే అండి, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్.